ఎంపికలు ఎప్పుడు దేవుని చిత్తానుసారంగాను వాక్యానుసారంగా ఉన్నప్పుడు దానివల్ల వచ్చే పర్యవసానం చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది.
ఒకవేళ మన ఎంపికలు, మన ఆలోచనలు అనుసరించి ఉంటే గనుక పర్యవసానంగా మనం మాత్రమే కాదు, మనతో ఉన్న వారందరూ ఇబ్బంది పడవలసి ఉంటుంది.
బాబోయ్, ఎంత ఉప్పగా ఉందో, ఏదో ఉప్పు స్తంభంలాగా. ఎవరమ్మా మీరు?
నేను అబ్రహాము సహోదరుడి కుమారుడైన లోతు యొక్క భార్యను. సొదొమ గొమొర్రా పట్టణాలు బహు పాపంతో నిండుకున్నప్పుడు దేవాది దేవుడు ఆ పట్టణాన్ని నాశనం చేయదలిచాడు. అయితే తండ్రి గారైన అబ్రహాం గారు బ్ర దేవుణ్ణి బ్రతిమలాడుకోవడం వల్ల స్వయాన ఇద్దరు దేవదూతలు మా దగ్గరకు వచ్చి వాళ్ళ చేతులతో ఆ పట్టణం నుంచి బయటకు తీసుకువచ్చారు. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, వెనుకకు తిరిగి చూడవద్దని చెప్పి. ఆజ్ఞాతిక్రమమే పాపం కదా, నేను వెనుకకు తిరిగి చూడడం వల్ల ఉప్పు స్తంభాన్ని అయిపోయాను.
మరి మీరెవరమ్మా?
ఏడు దయ్యాలతో పీడింపబడుతూ పాపంలో పడి ఉన్న నన్ను నా యేసయ్య పరిశుద్ధపరిచారు. అప్పటి నుంచి నేను వెనుదిరగలేదు. ఆయన మరణించి తిరిగి లేచాక మొట్టమొదటిసారిగా ఆయన చూసే భాగ్యం నాకు ఇచ్చారు.
మీరు ఇక్కడున్న వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
దేవుణ్ణి వెంబడించడంలో ముఖ్యమైన విషయం ఏమిటంటే పాత జీవితాన్ని విడిచిపెట్టి దేవుణ్ణి వెంబడించాలి.
నాగటి మీద చేయి వేసి వెనుకకు తిరుగువారు నా పాత్రులు కాదని యేసయ్య చెప్పారు కదా. మన జీవిత ప్రయాణంలో, ఆత్మీయ జీవిత ప్రయాణంలో ఎన్ని అవరోధాలు, పరిస్థితులు తారుమారైనప్పటికీ మనం వెనుకకు తిరిగి చూడకూడదు.